Hi friends, welcome to my channel Terachapa vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటి ఫస్ట్ ఫస్టే కళ్ళు చూపిస్తుందని చూస్తున్నారా? మా పిన్ని వాళ్ళు పెద్ద దేవుణ్ణి చేసుకున్నారు. అప్పుడు మేము వెళ్ళామన్నట్టు. ఇది దీపావళి తర్వాత అనమాట జరిగింది. సో ఇంకా దేవుణ్ణి చేసుకోవడం అంటే యాటను కోయడం, కళ్ళు ఇదంతా మామూలే కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తాగుతారని చెప్పేసి మా చెల్లి గ్లాసెస్లో పోసిస్తుంది ఒక్కొక్కరికి. ఇంకా అసలు విషయం ఏంటంటే కొన్ని ఏళ్ల తర్వాత మా మేనత్త వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని కలుసుకున్నారనమాట. ఇక్కడ వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా చిన్నప్పుడు వీళ్ళందరూ ఒక ఏజ్ గ్రూప్గా ఉన్నప్పుడు కలిసి పనులకు వెళ్ళి కలిసి టైం స్పెండ్ చేసేవాళ్ళంట. వాళ్ళు చాలా ఏళ్ల తర్వాత మా మేనత్త వాళ్ళందరూ వచ్చారని తెలిసి మా అత్త వాళ్ళ దగ్గరకు వచ్చారనమాట కలిసి మాట్లాడడానికి. సో వాళ్ళ సంభాషణ జస్ట్ ఫ్రెండ్లీగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందుకని వాళ్ళ ఆ టాకింగ్ అదంతా కూడా యాస్టీజ్గా అలా ఉంచేసాను. మేము మళ్ళీ ఛానల్లో చూసుకుంటాం మేము అదంతా పెట్టు అని చెప్పేసి వాళ్ళు అడిగారు. సో అందుకోసమని వాళ్ళ కోసం ఈ వీడియో చేశానమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మా రెండో మేనత్త అనమాట. తనే వంటల మాస్టర్. ఇక్కడ అన్ని వంటలన్నీ తనే చకచకా చేసేసింది. సో మీరు కూడా ఈ వీడియో చూసేయండి.
ఇక్కడ తాగి చేసుకొని తాగేది.
తాగినా కానీ
తాగినాక రాండ్లు బిడ్డ రాన్లే అని నన్ను అనేది. మా చిన్న చెల్లెని నాకు ఎక్కువ వచ్చేది. ఎండాకాలం వచ్చిందంటేనే మీరు ఏడిపోతారు ఏడిపోతారు రా వచ్చేది.
వాళ్ళు ఉన్నంతసేపు మంచిగా ఊకే
వచ్చి రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు ఉండి పోయేది.
చూసిందంటే మందలిచ్చేది.
చూసిందంటే మన ఇట్లా కట్ట పట్టుకొని ఇట్లనే పట్టుకొని పోతుండే, ఇట్లా వాడి
కంపల్సరీ ఈయన తొవ్వ పోయేది, ఇల్లు కనబడేది నాకు.
మంచిగా వండుకొని తిన్నాడు ఉండాలి.
ఇట్లా వాడి ఇట్లా పట్టుకొని.
అమ్మోళ్ళ ఇంటికాడ అన్న దగ్గర ఉండాలి.
ఏ తెల్ల తాగేది మరి థమ్స్అప్ లేకుండా ఫ్రైడే బండి.
అద్దక్క, అద్దక్క, ఏ ఆదివారం తింటామే.
తాగుతారు. మళ్ళా ఇగో నేను ఇది కింద ఇచ్చి వస్తా, వచ్చినాక పోతాను. ఇది దేవుడి కాడ పెట్టేస్తా, మళ్ళీ పోతా. కుకింగ్ సెక్షన్ కాబట్టి మరి చేస్తలేవు కదా అంత.
ఫోన్ చేస్తలేదు, మాట్లాడతలేదు అని అంటుంది ఊకే నన్ను.
పోతాన్న పట్టాను అందరి ఫోటోలు తీసావా?
తీసిన.
చిల్ల అయితే వీలే రాలేదు, నువ్వే ఇయ్యలేదట రమ్మంటే అన్న బిడ్డకు.
వాళ్ళకు ఓ ఇది ఏం కాదు.
ఇక్కడ అత్తమ్మ ఒక పక్క వంటలు చూసుకుంటూనే ఇటు ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది అనమాట. ఇటు ఎదురుగా friends అందరూ చైర్స్ వేసుకొని కూర్చున్నారు. కాసేపు వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ మళ్ళీ అటువైపు వెళ్ళి వంట పని చూసుకుంటుంది. మా ఇంట్లో ఫస్ట్ మా బాపు షెఫ్. బాపు ఎంత పెద్ద వంటలు అంటే చాలా పెద్ద పెద్ద వంటలు చేసేవాడు. తర్వాత మళ్ళీ వారసత్వంగా వచ్చింది ఈ అత్తమ్మకు అనమాట. ఈ అత్తమ్మ కూడా పెద్ద పెద్ద వంటలు చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. తను ఇట్లా వంటలు చేస్తుండగానే ఇంకా వేరే friends కూడా వచ్చారు.
గుర్తుపట్టినావా?
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందు పెద్ద చింత చెట్టు ఉంది. సో తమ్ముడు చింతకాయలు కోస్తున్నాడు పప్పుచారులకి, తర్వాత చారు రసం చేయడానికి కొత్త చింతకాయతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుందని కొన్ని చింతకాయలు కోసుకుందామని ఇక్కడి నుంచి తమ్ముడు కోస్తున్నాడు. కింద బాపును అల్లుడు ఇద్దరు అట్లా పరదా పట్టుకొని ఆ కాయల్ని పట్టుకుంటారు అనమాట.
ఎటు పడిపోతాయిరా, ఒక్కటి కూడా అలా వాళ్ళ
అందులో పడతాయని ట్రై చేశారు కానీ అందులో పడలేదు చాలా కాయలు, కొన్ని మాత్రమే పడ్డాయి.
ఇంకా గుత్తులలో పెట్టరా మధ్యలో.
అక్క తీస్తుంది కదా.
అవును మేడం, ఎండాకాలంలో చేయించుకున్నాను. చేయించుకున్నా.
friends అంటే ఎట్లా కలుగుతారు? friends అంటే గట్లనే ఉంటా. ఏ మనది బ్యాచ్, వాళ్ళ బ్యాచ్ కాదు. నువ్వు మన బ్యాచ్ లా, నువ్వు
ఓ అత్తమ్మ, నువ్వు గట్టు కూర్చో, నువ్వు అసలు ఫోటోలో వాడవు అక్కడికి.
నువ్వు మన బ్యాచ్, మనది వేరే.
ఈ పుట్టుకుతో అయింది ఫోటోలో. నువ్వు కూడా పోతామ్మటు అందరూ ఒక మూలకు.
ఆ, ఎయ్యి.
కుమ్మలన్నీ పోయినాయి, ఉంటాయా? తెచ్చేర్లే.
వాళ్ళు కూడా చేసిరట.
ఎప్పుడు దీపావళి పండగకు వచ్చినా ఎవ్వరూ కలవట్లేదంట. ఈసారి మాత్రం అత్తమ్మ వాళ్ళు వచ్చారని ఎవరో చెప్పారట వాళ్ళ ఫ్రెండ్స్కి. ఎట్లనైనా వీళ్ళని కలవాలి, చాలా సంవత్సరాలు అవుతుంది అని చెప్పేసి వీళ్ళ కోసమే ఒక రోజు ఉండి వాళ్ళు అత్తమ్మ వాళ్ళని కలవడానికి వచ్చారు. చిన్నప్పుడు కలువ కొయ్య ఇట్లా అన్ని పనులు వీళ్ళందరూ కలిసి వెళ్ళేదట. చాలా క్లోజ్ అంట వీళ్ళు. అనుకోకుండా సడన్గా కలిసేసరికి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యిండ్రు. అట్లనే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. అన్నీ ఇంకా చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు వాళ్ళ లైఫ్లో జరిగిన సాధక బాధకాల గురించి, హ్యాపీనెస్ గురించి, కష్టాల గురించి అన్నీ అట్లా చర్చించుకున్నారనమాట.
చాలా సంవత్సరాల తర్వాత కలిసినాం కదా అని అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరితో ఒకరు అందరూ ఫొటోస్ దిగారు. వాళ్ళకి వాళ్ళ friends కలిసారు. అట్లాగే మా ఏజ్ బ్యాచ్ వాళ్ళు కూడా పెద్ద బ్యాచే ఉండేది, వాళ్ళు కూడా కలిసారు. కానీ మీకు చూపించడం కుదరలేదు.
క్లోజ్ friends మీ ఇద్దరిని బాగా
క్లోజ్ ఫ్రెండ్సా? చిన్నప్పుడు ఫ్రెండ్సా?
చీకటి వస్తుంది.
ఓ బా, అంతా చిన్నప్పుడు friends.
ఆ.
ఎట్లా చూసిల్లు మరి వీళ్ళు వచ్చిల్లని?
ఇలా చాలా సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ని కలుసుకుంటే మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. నీ ఛానల్లో మా వీడియో పోస్ట్ చేయమని చెప్పి వెళ్ళారు. మాకు ఎప్పుడు కావాల్సితే అప్పుడు చూసుకుంటామని చెప్పారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అంతేనండి. ఇంకా.